మనం ఎక్కడున్నామంటే మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర ఉన్నాము. ఇంత పెద్ద ప్రాజెక్టులో ఎనభై ఆరు పిల్లర్లున్న ప్రాజెక్టులో ఇరవయో నెంబర్ పిల్లర్ మాత్రమే కుంగింది. దీన్ని కూడా మరమ్మత్తు చేయకుండా జాప్యం చేస్తూ కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ దీని మరమ్మత్తు కూడా చేత కాకుండా గత ప్రభుత్వం మీద బురద జల్లుతున్న గుంపు మేస్త్రి పాలన మన తెలంగాణకు వచ్చిన దరిద్రం అని చెప్పుకోవచ్చు. అయ్యా గుంపు మేస్త్రి, నీకు చేతనైతే కుట్రపూరిత రాజకీయాలు, వ్యక్తిగత రాజకీయాలు మానుకొని ఇరవయో నెంబర్ పిల్లర్ మాత్రమే గుంగింది. ఎనభై ఆరు పిల్లర్లల్లా ఒక్క పిల్లరు, ఆ పిల్లర్కి మరమ్మతు చేసి తెలంగాణకు జీవనాధారమైన కాళేశ్వరం ప్రాజెక్టును బతికించు, తెలంగాణ రైతన్నలకు నీళ్లు అందించు. ఎన్నడూ లేని విధంగా తొమ్మిదిన్నర ఏండ్లల్లా కరువు చూడని నేల మళ్ళా నీ దరిద్రపు కొట్టి పాలన చేయబట్టి కరువు తాండవిస్తాంది. పంట పొలాలు ఎండిపోతున్నాయి, సకాలంలో పంటలకు నీళ్లు అందిస్తలేవు. ఇరవయో నెంబర్ పిల్లరు మరమ్మతు చెయ్యి. నీ బుద్ధిని కొంచెం గడ్డి తినకుండా నీ బుద్ధి బుద్ధి జాగాలో పెట్టుకొని ఈ పిల్లర్ను బాగు చేసి తెలంగాణ రైతాంగానికి నీళ్లు అప్పగించు గుంపు మేస్త్రి.